బాబా ఏం చేస్తూ ఉంటారు మీరు?
వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం ఎలా ఉంది? వర్షాలు బాగా పడుతున్నాయా?
ఇప్పుడు ఇప్పుడు తక్కువగా ఉండే వర్షాలు పడతాయి, పడకుండా ఉంటాయి.
ఏ చంద్రబాబు అడుగు పెట్టడం వర్షాలు పట్టలేదనే మాట అయితే గట్టిగా వినపడుతుందిగా మరి.
ఏదో చెప్తూ ఉంటారండి, చెప్పిందని అన్ని అన్ని పడుచుకుంటే అసలు మామూలుగా రాష్ట్రం కాదు. అసలు ఇప్పటికే మొత్తం పోలవరం పోలవరం మొత్తం నాశనం చేశాడు, రాజధాని నాశనం చేశాడు. క్లియర్గా కానొస్తుంది కళ్ళకి. రాష్ట్రం ఇప్పటికప్పటికి తేడా. ఇప్పుడు పొలాల రేట్లకి అప్పటికి ఇప్పటికి ఎంత రేట్లు వచ్చిందో అర్థమైపోతుంది. చంద్రబాబు వస్తే పరిగెత్తుంది. ఇప్పుడు నిధులు రాజధానికి మేము మాకు ఖాళీ చేయండి, చెట్లు మాకు బాగు చేసేయండి, మాకు భూమి అప్పు చెప్పండి, మేము ఇవి పెడతామని చెప్ప వస్తున్నారు సంస్థలు. ఇంకా దానికంటే ఏంది,
అంటే పోయిన ఐదు సంవత్సరాల్లో వీళ్ళందరూ ఎందుకని ఇలా తొందర త్వరితగతిన మేము వస్తామనే మాట ఎందుకు మాట్లాడలేదంటారు?
అంతా కమిషన్లు వీళ్ళు అసలు మామూలుగా అక్కడంతా ఈ ట్రేడింగ్ జరిగింది, తప్పు అన్ని తప్పు జరిగిందని చెప్పి జనాలు గోలగా గోలగా ఇది చేశారు. దానివల్ల రా రాలేకపోయారు. అంతా కమిషన్లు కావాలని అడిగారు వాళ్ళని. వచ్చిన కంపెనీలు కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. అవి జరిగింది.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ఆయన గతంలో కూడా చెప్పింది ఏంటంటే కనుక చంద్రబాబు మాట ఇస్తే మాట మీద నిలబడ్డు, మాట తప్పుతాడు ఆయన అనే మాట అయితే అన్నారు కదా. ఇచ్చిన మాట ప్రకారం ఏడు వేలు పెన్షన్ అనేది ఒకటో తారీఖే పంచడం అయితే జరిగింది. ఎలా సాధ్యమైంది అంటారు చంద్రబాబు నాయుడు గారికి ఇది?
ఎలా సాధ్యమైందండి? అతను అతను కావాలంటే నిధులు పరిగెత్తుయండి. అతను రమ్మంటే ఏదే ఏదైనా పట్టుదల మనిషి చేయదలుచుకుంటే ఏదైనా సాధిస్తాడు. ఇవాళ రాజధాని ఇప్పుడు రాజధానికి కూడా సెంటర్ నుంచి అనుమతి తెచ్చుకున్నాడు, తొందరగా పరిగెత్తుతూ ఉంటుంది.
అసలు పోలవరం కూడా అయ్యే ప్రసక్తే లేదు అని చెప్పి నేనే చెప్పాను అని చెప్పి అంబటి రాంబాబు చెబుతున్నాడు ఓ పక్కన. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా లేట్ అయ్యిద్ది అంటున్నారు. అసలు పోలవరం పూర్తయ్యే అవకాశం ఉందంటారా?
గ్యారెంటీకి అవకాశం ఏముంటుందండి? ఇప్పుడు స్టార్ట్ చేశారండి. ఇప్పుడు నిప్పులు వచ్చారు కదండి, అమెరికా నుంచి వచ్చారు, ఇటు కెనడా నుంచి ఇటు వచ్చారు కదండి. వచ్చినప్పుడు దానికి గ్యారెంటీగా దాన్ని సొల్యూషన్ తీసుకుంటారు. కొత్తదే ముందు సిల్వే కొత్తదే ముందు ప్రవేశపెట్టాలని చూస్తున్నారంట వాళ్ళు అవకాశం. ఇంకా కొన్నాళ్ళు టైం పట్టిద్ది. పట్టకుండా నాశనం చేస్తే పట్టకుండా ఎట్టుంటుందండి?
ఏ నేను నాశనం చేయలేదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఒక్కడ కూడా నిజం చెప్పడండి జగన్మోహన్ రెడ్డి, అసలు ఒక్కడ కూడా నిజం చెప్పడు. నిన్న వచ్చి మరి నెల్లూరులో ఏమంటాడు?
అవును నిజమే. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏదో ఒక ఈవీఎం పగల కొట్టాడు, దానికి అరెస్ట్ చేస్తారా అని మాట్లాడుతున్నాడు కదా. అసలు ఏదైతే బెంగళూరు నుంచి రాగానే ఏం పట్టించుకోకుండా హెలికాప్టర్లో వెళ్ళి మరీ పలకరించాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని. ఎలా చూడాలంటారు వీళ్ళిద్దరు బంధాన్ని?
దొంగలకు దొంగలేనండి, ఇద్దరు ఇద్దరేనండి, రెండు రెండే. ఇతను జైలు పక్షి, అతను జైలు పక్షి, ఇద్దరిద్దరే. రాష్ట్రాన్ని ఏం చేసింది? అక్కడి నుంచి దాదాపు వలసలు ఎంతమంది పోయారు, ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు TDP ప్రభుత్వం వచ్చారు వచ్చారు. గ్రామాలు గ్రామాలే ఉడిచి ఖాళీ చేసి వెళ్ళిపోయారు మాచర్ల మొత్తం.
మాచర్ల మళ్ళీ వస్తున్నారంటారా?
వస్తే వచ్చారండి ఆల్రెడీ TDP క్యాండిడేట్లు మొత్తం వచ్చారండి.
తెలుగుదేశం ప్రభా తెలుగుదేశం వాళ్ళు మా నాయకుల మీద కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారు, ఇలాంటివి నేను సాధించను, చంద్రబాబు నాయుడిని హెచ్చరిస్తున్నాను, ఇది మానుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటాడు చంద్రబాబు నాయుడు అంటూ మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదా, దాన్ని ఎలా చూడాలి మరి?
ప్రూఫ్ చేయమనండి, ఎక్కడన్నా దాడి చేసినట్టుంటే ఎక్కడ ప్రూఫ్ చేయమనండి. ఎవరిని వచ్చి నీకైనా మొరపెట్టుకున్నారా?
తప్పులు చేసిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టను అన్నాడు. అది జరిగిన గ్రామంలో, అంతకు తప్ప ఏమీ లేదు. ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. రౌడీ షీటర్లను కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు అన్నాడు. అప్పుడు అల్లర్లు చేసిన వాళ్ళు కానీ ఎవరన్నాను కానీ అంత తప్ప జగన్మోహన్ రెడ్డి ఎక్కడా ప్రూఫ్ చూపించమనండి. టీ వైసీపీ
మా ఇళ్ల మీద పడి దాడులు చేస్తున్నారు, మా వాళ్ళని మా కార్యకర్తలను చంపేస్తున్నారు అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి
చూపించమండి. ఎక్కడ పలానా వాళ్ళు చంపారు. మొన్న కూడా ఎలక్షన్ అయిపోయినా కూడా చంపారు కానీ TDP కార్యకర్తల్ని వాళ్ళు ఎలక్షన్ అయిపోయినా కూడా చంపారుగా.
మరి దాని గురించి అసలు ఎందుకని మాట్లాడంటారు ఆయన?
ఆయన మాట్లాడినండి, ఆయన పెద్ద ఫ్యాక్షనిస్టు. వాళ్ళు బాబాయిని చంపితేనే సమాధానం లేని అతను ఈ కదమని చంపితే లెక్క ఏం చేస్తారండి?
అంటే ఇక్కడ నాకు ఒక విషయం అర్థం కాలేదు బాబాయ్, నేను అడగొచ్చు అడగకూడదో కూడా తెలియదు. బాబాయ్ చనిపోతే నింపాదిగా సాయంత్రానికి కారులో వచ్చిన జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ వేసుకుని వెళ్ళి మరీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎందుకు గెలిచాడు అంటారు?
అక్కడే ఉందండి కిటుకు, అక్కడే ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిచారంటే అక్కడే ఉంది గమ్మత్తు. బాబాయిని పోయి శాంతియుతంగా పోయి లడక్కని ఇటు జైల్లో పడగానే పోయాలంటే కూర్చోవాలి. ఈయన తత్వం చూడితే బుద్ధి. ఈయన అసలు మామూలుగానే ప్రాక్టీషన్ దాంట్లో వచ్చినాడు. ఎవరినైనా చంపుతాడు, ఎంత లెక్క ఏదైనా చేస్తాడు. అసలు ఉండాల్సిన మనిషి కాదు ఈ రాష్ట్రంలో.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే చంద్రబాబు నాయుడు వస్తే రైతులకు మంచి జరగదు, రైతులను పట్టించుకోడు చంద్రబాబు నాయుడు అనేది జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ పదే పదే చెబుతూ వచ్చారు. మరి చంద్రబాబు నాయుడిని రైతులు ఎందుకు నమ్మారనుకోవచ్చు అంటారు? చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన ఇరవై ఏళ్ళ కోసం నమ్మారంటారా, లేదంటే కనుక మాకు గిట్టుబాటు ధర వస్తుందనే నమ్మారనుకోవచ్చు అంటారా?
ఏదైనా సరే ప్రాజెక్టులు కడతాం కానీ, నీళ్ళ ప్రాజెక్టులు మామూలు ప్రాజెక్టులు అనుకున్న ప్రకారం పూర్తి చేయడం కానీ, రైతులకి నీళ్లు వాటర్ ఇవ్వటం కానీ, ఆయన ఆయన తెలివితేటలకే అసలు మామూలుగా ఉండదండి. ఎప్పుడైనా సరే ఆయన ఒక తీసుకున్నంటే దాని నిర్ణయం నెరవేరిందా వదిలిపెట్టండి. ఆయన పట్టుదల మనిషి, దాన్ని సాధించిందా వదిలిపెట్టడు,
మళ్ళీ లేదంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ అయితే సబ్సిడీలు ఉన్నాయో మళ్ళీ అవి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమలు చేయగలరంటారా? ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఏం అందలేదని అంటున్నారు, మరి అవి మళ్ళీ అమలు చేయగలరంటారా?
కంటిన్యూ చేస్తాడండి. దాన్ని ఎలా నిధులు తేవాలో, ఎక్కడ తేవాలో, ఎట్ట తేవాలో ఆయనకు తెలుసండి. అది
అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా చెబుతుంది ఏంటంటే కనుక రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇంకా బలంగా వస్తాం, గట్టిగా కొడతాం మేము అంటున్నాడు కదా. మరి
అసలు ముందు ఉండే చూడండి అండి. అతను అసలు ఇప్పుడు జైలుకి వెళ్ళిపోతాడండి, కంపల్సరీ జైలు జైలుకి వెళ్ళిపోవాల్సింది.
ఎందుకని?
ఆయన చేసిన కజ్జాలు ఇప్పుడు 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 ఇందుట్లో కూడా చాలా అవినీతి ఉందండి.
దేంట్లో ఈ పథకాల్లో కూడా ఏ విధంగా అంటారు?
దానికోసం ఆ పథకాలు కూడా అవినీతి ఉంది. ఏ విధంగా అండి ప్రతి దాంట్లో ఉన్నాయి, లేనిదే ఉంది అది
లేదంటూ ఏమి లేదంటారా?
మొత్తం అన్నిట్లో ఉన్నాయండి. ఇప్పుడు లిక్కర్ దాంట్లో అసలు కంపల్సరీ ఉంది, అసలు దాని పాత్ర లేనిది అసలు లేదు
బాబాయ్ లిక్కర్ గురించి మాట్లాడారు కాబట్టి ఒక చిన్న ప్రశ్న, అలవాటు ఉందా?
లేదు.
సరే కానీ అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా తెలుసా మీకు?
అలవాటు
అంటే దాని గురించి కాదు, ఈ విచిత్రమైన బ్రాండ్లు ఈ పేర్లు ఎప్పుడైనా విన్నారా మీరు అసలుకి? అలా కాదు, మీకు అసలు ఈ పేర్లు ఎప్పుడైనా విన్నారా?
నాకు అసలు నాకు తెలీదు, దానివాడి కాదు, నాకు తెలియదు, అసలు తెలియదు.
తెలీదు, దాని గురించి తెలియదు అసలు. ఈ మందు తాగి ఇబ్బంది పడుతున్న వాళ్ళని ఎవరు నేను చూసారా మరి?
ఉన్నారు, ఎందుకు ఇబ్బంది పడుతూ ఉన్నారు, దాంతో చనిపోయిన ఉన్నారు, ముందు దాగి స్ట్రోకులు చనిపోయిన ఉన్నారు.
అది అంతా ఓకే, కానీ అసలు అక్కడ ఆన్లైన్ పేమెంట్ ఎందుకు తీసాడు అంటారు?
ఆన్లైన్ పేమెంట్ డబ్బు దోసుకోవడానికండి, డబ్బు దోసుకోవడానికి అది అందరికీ అర్థమవుతుందిగా అది.
ఓకే బాబాయ్, thank you.